తెలంగాణలో సినిమా పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం ఉంటుందని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమ నిర్మాతలు, దర్శకులకు స్పష్టమైన హామీ ఇచ్చారు. తెలుగు సినీ పరిశ్రమకు చెందిన పలువురు నిర్మాతలు, దర్శకులు ముఖ్యమంత్రి గారిని జూబ్లీహిల్స్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పరిశ్రమ సమస్యలు, సినీ కార్మికుల సమ్మె తదితర అంశాలపై ముఖ్యమంత్రి గారు పలు విషయాలను చర్చించారు. సినీ కార్మికులను, నిర్మాతలను ప్రభుత్వం కాపాడుకుంటుందని, నిర్మాతలు, కార్మికులు, ప్రభుత్వం కలిసి చిత్ర పరిశ్రమ అభివృద్ధికి సమగ్రమైన విధానం తీసుకొస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. పరిశ్రమలో వివిధ అంశాల్లో స్కిల్స్ పెంచుకోవడానికి ఒక కార్పస్ ఫండ్ను ఏర్పాటు చేయటం వల్ల ప్రయోజనం ఉంటుందని, ఆయా విభాగాల్లో స్కిల్స్ పెంచుకోవడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో సినిమా పరిశ్రమ కోసం అవసరమైన ఏర్పాట్లు చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. సినిమా పరిశ్రమ విషయంలో నిష్పాక్షికంగా ఉంటానని, అంతర్జాతీయ స్థాయికి తెలుగు సినిమా పరిశ్రమ ఎదిగిన దశలో వివాదాలు వద్దనే ఉద్దేశంతో కార్మికుల సమ్మె విరమణకు చొరవ చూపించానని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యక్తం చేసిన అభిప్రాయాల పట్ల పలువురు చిత్ర పరిశ్రమ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. ముందు ముందు తెలంగాణలో చిత్ర పరిశ్రమ మరిన్ని విజయాలు అందుకోగలదని అందరూ ఆశిస్తున్నారు.